మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మనము మొక్కలకి ఒక రెండు రకాల ఫర్టిలైజర్స్ ఇస్తూ దాంతోపాటు మొక్కల్లో మనము కిచెన్ కంపోస్ట్ ఎలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి వినాయక చవితి కదా, వినాయక నవరాత్రుల రోజు వాడినటువంటి పువ్వులు కావచ్చు, వినాయక చవితికి పెట్టినటువంటి పత్రి కావచ్చు, మనం తీసుకెళ్లి చాలా మంది ఏంటి వినాయకుడు గల్లీ వినాయకుడి దగ్గర పెట్టేస్తూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళ దగ్గర ఈ యొక్క పత్రి ఎక్కువగా అవడము, పూలన్నీ పెట్టడం వల్ల వాళ్ళు నవరాత్రులు నిమజ్జనం లాస్ట్ రోజు చేసేటప్పటికి వాళ్ళ దగ్గర సన్న దోమ రావడము, పురుగులు రావడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. అలా మనం చేయకుండా మన ఇంట్లో వచ్చినటువంటి పత్రి పువ్వులు మనం మన చెట్లలో వేసుకుంటే మనకే మంచిగా కాపు వస్తే గుర్తుపెట్టుకోండి. అలా తీసుకెళ్ళి వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ దానిని చెరువులో కలపడం, దాని ద్వారా చెరువులు అనేటువంటివి కలుషితం అవుతూ ఉంటాయి. అలా మనం కలుషితం కాకుండా దానిని మనం వృధా చేయకుండా మనం మొక్కల కోసం ఎలా వాడుకోవచ్చు ఏంటనేది ఈరోజు వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నేను చెప్పేదాన్ని ఒక పది మంది పాటించినా బాగుంటుంది అని నా ఒపీనియన్. ఇదిగోండి, ఇదేంటంటే మనము రోజు దేవుడికి పెట్టినటువంటి పువ్వులు, దాంతోపాటు నా దగ్గర కింద తులసి చెట్లు రెండు పెద్దగా ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు ఏంటంటే వాటి యొక్క ఆకులన్నీ ఎండిపోయిన తర్వాత ఓన్లీ యొక్క దళాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తాను. అవి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, ఆ దళాలన్నీ తీసేసాను. దాంతోపాటు వినాయక చవితికి పెట్టినటువంటి పత్రి ఉంటుంది కదా, ఆ యొక్క పత్రి ఆకులు, తర్వాత వినాయక చవితికి పెట్టిన నవరాత్రులు అన్ని రోజులు మనం రోజు దేవుడికి పెట్టినటువంటి పువ్వులు అవన్నీ వేస్ట్గా పాడేయకు నేను ఇలా ఒక కవర్లో తెచ్చేసుకుంటాను తెచ్చేసుకున్నాను. ఇప్పుడు రెండు మూడు రోజుల వరకు ఆ కవర్లో వేసేస్తాను కదా, తర్వాత దాన్ని పైకి తీసుకొచ్చేస్తాను. తీసుకొచ్చి ఇది మొత్తం కూడా మనకు కిచెన్ కంపోస్ట్ బిన్ అనమాట. దీంట్లో మొత్తం కూడా రోజు నేను దేవుడికి పెట్టినటువంటి పువ్వులు, కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ మాత్రమే వేస్తాను. దీంట్లో వేసేసాను. ఇంక ఇప్పటి వరకు పైన నేను ఆకులు ఏం వేయలేదు, మధ్యలో ఒకసారి ఏమో కార్డ్బోర్డ్ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఇంతవరకు నిండుగా నిండుకుపోయింది కదా, ఇప్పుడు దీంట్లో అయితే మనం మట్టి వేద్దాము. వీలైతే మనము మన ఇంటి దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్స్లో వచ్చేటువంటి పువ్వులు కావచ్చు, తర్వాత మన వినాయకుడి దగ్గర వచ్చినటువంటి పువ్వులు అస్సలు పాడేయకండి. అవన్నింటిని తీసుకుపోయి మనం చెరువులలో వేసి అస్సలు కలుషితం చేయకండి. ఇదిగో నేనైతే అదే నేను మా మా వినాయకుడి దగ్గర కూడా అలానే చేద్దాం అనుకున్నాను, మీకు కూడా చెప్పాను. నేను అనుకున్న తెల్ల ఆ రోజే మా ఆయన వాళ్ళు తీసుకుపోయి అక్కడ చెరువు దగ్గర పెట్టేసి వచ్చారంట. నేను అయ్యో నేనైతే మంచి కంపోస్ట్ చేసుకునేదాన్ని కదా అమ్మ అంటే నువ్వు నాతో చెప్పలేవు కదా అన్నాడు. అదే ప్లేస్లో నాకు నా కొడుకుంటేనైతే ఇది మమ్మీ కంపోస్ట్గా వాడుకుంటుంది నాన్న, అలా పాడేస్తే వాటర్ పొల్యూషన్ అవుతుంది నాన్న అని చెప్పేవాడు. ఎందుకంటే మనకు రెగ్యులర్గా మనం చేసే పనులు చూస్తే వాళ్ళకి తెలుస్తుంది కదా. మా ఆయన నేను ఇవి చేస్తానని తెలుసు కానీ చూస్తే దాని గురించి ఐడియా వచ్చేది కదా. అదే చెప్పా. ఇంకా మిగిలినటువంటి ఆకు పత్రి అవన్నీ ఏం పాడేయకండి అమ్మ, తీసుకురా అని చెప్పాను.
సరేలే చూస్తా అన్నాడు. ఈరోజు చెప్పాలి, ఎందుకంటే మనం వాటిని తీసుకెళ్ళి కలుషితం చేస్తాం వాటిని, వాటర్ని. తర్వాత వాతావరణం కలుషితం అవుతుంది, నీరు కలుషితం అవుతుంది, దాని ద్వారా మనకి విష జ్వరాలు వస్తూ ఉంటాయి. పొల్యూషన్ అవ్వడం వల్ల గాలి కాలుష్యం అవుతుంది. ఇవన్నీ రకరకాల కాలుష్యాలు కాకుండా ఇలా కిచెన్ కంపోస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇది ఎరువుగా మారుతుంది. ఒక వారం పది రోజుల్లో ఈ ఎరువు తీసుకెళ్ళి మొక్కలు పెట్టుకుని మొక్కల్లో వేసామనుకోండి, మొక్కలు మంచిగా ఏపుగా వస్తాయి తెలుసా. ఇలా వచ్చిన దీంట్లో మనం మొక్కలు పెట్టినా ఎంత బాగా అవుతుంది. కింద కంపోస్ట్ అయితే పైన మొక్క మంచిగా వస్తుంది తెలుసా. యాక్చువల్గా దీంట్లో ఇంకో రెండు మూడు రోజుల తర్వాత ఆకుకూరలు సారీ తీగజాతి మొక్కలు పెడదామని అయితే డిసైడ్ అయ్యాను. ఇంకో రెండు మూడు రోజులు అయితే కొంచెం సగం వరకు డికంపోజ్ అవుతుంది. మట్టి అసలు దీంట్లో ఏం లేదనమాట. అందుకని దీంట్లో ఇప్పుడు మనకి బీరకాయ విత్తనాలు తీసుకొచ్చాను, తర్వాత వచ్చేసి కాకరకాయ విత్తనాలు తీసుకొచ్చాను, పొట్లకాయ విత్తనాలు తీసుకొచ్చాను, ఆకాకరకాయ విత్తనాలు తీసుకొచ్చా. అవి పెట్టేసుకుందాము. ఇట్లాంటి పెద్ద టబ్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి మంచిగా వస్తాయి తెలుసా. ఇంతే చాలు, దీంట్లో అసలు ఏ పురుగు రాదు. ఇంతకుముందు నేను ఏమైనా పురుగు వచ్చిందా రాలే చూసారా. మనం కాస్త గాలి ఏంటి వాన నీళ్ళు పడకుండా చూసుకోవాలన్నమాట, అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. ఈరోజు నేను మొక్కలకి ఒక మంచి ఫర్టిలైజర్ ఇద్దాం అనుకుంటున్నాను స్ప్రే చేయడం కోసము. ఇదిగోండి, నేను నిన్న నానబెట్టుకున్నటువంటి ఎల్లిగడ్డ పొట్టు, ఉల్లిగడ్డ పొట్టు, ఈ యొక్క రెండింటి యొక్క మిశ్రమం అనమాట. ఇదంతా నేను తీసేస్తాను. నాది ఇక్కడ ఇది నేను ఇక్కడ ఇది ఒకటి పెట్టేసుకుంటా అనమాట. ఇది ఇలా తీసేసి కిచెన్ వేస్ట్ అన్న ఎన్ని లేదంటే ఇదిగోండి దీంట్లో ఆల్రెడీ రైస్ వైన్ కోసం పెట్టాను, దీంట్లో వేసేసేయండి, ఏం కాదు. దాన్ని ఇది రెండు మూడు రోజుల వరకు నానితే ఇంకా దీంట్లో పోషకాలు మంచి నీళ్ళలోకి దిగుతాయి తెలుసా. ఆ యొక్క వాటర్ని ఇంకొంచెం డైల్యూట్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని మొక్కలకు స్ప్రే చేసుకుందాము. ఈ యొక్క వానాకాలంలో వచ్చేటువంటి పెస్టులు రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ఉల్లిగడ్డ పొట్టు, ఎల్లిగడ్డ పొట్టులో ఉన్నటువంటి ఘాటు వాసనకి మన మొక్కల దగ్గరికి ఎలాంటి పెస్ట్ కూడా దరిచేరదు తెలుసా. ఇవన్నీ కూడా మనం వేస్ట్ అని పాడేటువంటిది. ఇగోండి అన్నం మిగిలిపోయిన అన్నం ఉంది, దీంతో రైస్ వైన్ అవుతుంది తెలుసా, మొక్కల్లో అస్సలు పెస్ట్ రాదు. దాంతోపాటు నేను ఇంట్లో ఏమన్నా ఇగోండి మొన్న వినాయకుడి దగ్గర పెట్టినటువంటి దాన్ని ఏమంటారు ఎలక్కాయ ఉంటుంది కదా, అది మక్కిందేమో అని చూసా, మక్కలేదు. ఇగోండి ఇదంతా కూడా రైసే, మిగిలిపోయినటువంటి రైస్ ఇట్లా వేసేస్తాను. మంచిగా పర్మనెంట్ అవుతుంది. దాన్ని డైల్యూట్ చేసి మొక్కలకైనా ఇవ్వచ్చు, లేదంటే మొక్కకి స్ప్రే అయినా చేయొచ్చు. ఇదిగోండి ఇవంతా కిచెన్ వేస్ట్ అనమాట. అలా వాటర్లో డైల్యూట్ చేసి మొక్కకి, ఇప్పుడు నేను టెన్ లీటర్స్ బకెట్ ఉంది కదా, దీంట్లో వాటర్ నింపేసుకొని వన్ లీటర్ అది పోసేసి మొక్కలకి పోషకాలుగా వేసేస్తాను అనమాట. ప్లెయిన్ వాటర్ పోసే బదులు అది వేసామనుకోండి మొక్క మంచిగా హెల్తీగా ఉంటుంది తెలుసా. మగ్గేది ఓకే. ఇదిగోండి ఈ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది యాక్చువల్గా. దీన్ని కొంచెం డైల్యూట్ చేసుకొని ఒక్కొక్క మొక్కకి వన్ లీటర్ లేదంటే హాఫ్ లీటర్. ఇది పెద్ద కుండి కాబట్టి దీంట్లో నేను మూడు మొక్కలు ఉన్నాయి కాబట్టి వన్ లీటర్ కూడా ఇవ్వలేదు. ఇదిగోండి ఇలా కొంచెం ఇస్తే చాలు.
చూడండి, అలా ఇవ్వడం ద్వారానే చిన్న మొక్క, ఇదేంటి వన్ లీటర్ టూ లీటర్స్ బాటిల్లో నేను హాఫ్ లీటర్ కంటే ఎక్కువ, వన్ లీటర్ కంటే ఎక్కువ ఉంది మట్టి, అది కిచెన్ వేస్ట్లో పెట్టేసుకున్నాను. చూడండి పూత ఎంత మంచిగా వచ్చింది పచ్చిమిర్చి మొక్క. మనము కిచెన్ వేస్ట్లో పెట్టుకోవడం, కిచెన్ వేస్ట్ వాటర్ మొక్కలకు పోసుకుంటే చాలు. నేనైతే నా మొక్కలకి మాగిన పశువుల ఎరువు కానీ కిచెన్ వేస్ట్ కానీ వేయక చాలా సంవత్సరాలు అవుతుంది. ఏంటంటే మొక్క పెట్టినప్పుడు మాత్రమే ఆ కిచెన్ వేస్ట్ వేసేసి పెట్టేస్తాను మొక్కను. ఇక రెగ్యులర్గా ఇవే వాటర్ ఇచ్చుకుంటాను అనమాట. ఈ వాటర్ ఇచ్చుకోవడం వల్లనే మన మొక్కలు ఇంత మంచిగా ఉన్నాయి. అప్పుడప్పుడు నేను కాస్త మొక్కలు నెగ్లెక్ట్ చేసిన కిచెన్ వేస్ట్లో పెడతాను కదా, అవే ఆ పోషకాలను తీసుకొని మొక్క మంచిగా హెల్తీగా అవుతుంది. ఇదిగోండి ఈ మొక్క ఒక్కటి మనకి పూత రావాలి, పూత వస్తుంది, వచ్చేలాగా చేస్తాను. అలా పూత రాని మొక్కలు కూడా మనం పూత వచ్చేలాగా చేయాలంటే రెగ్యులర్గా వాటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే తప్పకుండా వస్తే, గుర్తుపెట్టుకోండి. మన మొక్కలకి ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అవి మనకి అంత మంచి కాపునైతే ఇస్తాయి. మన పిల్లల్ని మనము మంచి విద్యార్థుల్లాగా మంచి పౌరుల్లాగా తీర్చిదిద్దాలంటే మనం వాళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో ఈ యొక్క మొక్కలు కూడా అంతే. ఈ మొక్కకు పెస్ట్ రాకుండా, ఒకవేళ ఏమైనా పెస్ట్ వస్తే ఆ పెస్ట్ కంట్రోల్ చేయడానికి ఏం చేయాలి. ఇప్పుడు మన పిల్లలు కూడా అంతే, మంచి వృద్ధిలోకి రావాలంటే వాళ్ళు ఏమైనా పిచ్చి పనులు చేస్తే ఆ యొక్క పిచ్చి పనులు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి, అవన్నీ చేస్తూ ఉంటే పిల్లలు మంచి సెట్ అవుతారు కదా. మొక్కలు కూడా అంతే. ఇంకో నేను ప్రతి కిచెన్ ఒక్క నిమిషం ఫ్రెండ్స్ ఆపకుండా మాట్లాడితే దమ్ము వస్తుంది. ప్రతి కుండికి డ్రైన్ హోల్ ఉంటుంది కదా, డ్రైన్ హోల్ కింద ఇలా పెట్టేస్తానని చెప్పాను కదా, ఈ యొక్క వాటర్ మొక్కలకి వేసేసుకుందాం. ఇవి చూసారా, మనం కింద కిచెన్ వేస్ట్ వేసి మట్టి వేస్తాం కదా, ఆ వచ్చినటువంటి వాటర్ చాలా మంచిది. ఇదే వాటర్ని మళ్ళీ వేసేస్తాను. చూడండి, వర్షాలు కంటిన్యూస్గా పడడం వల్ల ఈ యొక్క పచ్చిమిర్చికి ముడత తెగులు వస్తుంది. అందుకోసం దానికి మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చుకుందాం. ఇప్పుడు నేను చూపించినటువంటిది ఇదిగోండి, చిన్న కుండీలో ఉన్నటువంటి దానికైనా దానిమ్మకాయ చూడండి, ఇది కుండలో చూసారా, బుజ్జి కుండలో. ఇదిగోండి ఇంకొకటి. యాక్చువల్గా మొన్నటి దాకానైతే సగం వరకు ఇక్కడ వరకే ఉన్నది తెలుసా మట్టి. నేను మొన్న ఇంతవరకు కిచెన్ వేస్ట్ వేశాను. అంతే, మనము రెగ్యులర్గా వాటికి ఇస్తూ ఉంటే మంచిగా వస్తుంది. కానీ one litre water two litres water bottle పెట్టినటువంటి టమాటా మొక్కకి పూత చూడండి, ఒక బుజ్జి కాయ వచ్చింది. ఒకటి రెండు మూడు నాలుగు, ఇంకొక నాలుగు పువ్వుతో ఉంది, నాలుగు నుండి ఐదు ఉన్నాయి పూత. మనము రెగ్యులర్గా వాటిని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అవి మంచిగా వస్తాయి తెలుసా. దీంట్లో కొంచెం వాటర్ డైల్యూట్ చేసి అన్ని మొక్కలకి వాటర్ వేసేసుకుంటాను. తర్వాత నేను ఇప్పుడు ఆ యొక్క ఉల్లిగడ్డ పొట్టు ఎల్లిగడ్డ పొట్టు వేసుకోవాలనుకోవడానికి రీజన్ ఏంటో చూపిస్తాను. పాపము నిన్న ఈరోజు పొద్దున నీళ్ళు పోయలేదు అనుకుంటాను, అందుకే వాడిపోయినట్టుగా. ఇదిగోండి ఆకుల వెనకాల ఇలా మిల్లీ బగ్, తర్వాత ఇంకా రకరకాల పెస్ట్లు వస్తూ ఉంటాయి. ఆ పెస్ట్ రాకుండా ఉండడానికి తర్వాత ఆకుల దగ్గర ఒక రకమైన పెస్ట్ వస్తుంది. ఇగో మా వాళ్ళేమో సౌండ్ రావడం కోసం ఏమేమో పెట్టుకున్నారు పిల్లలు, వాటర్ బాటిల్స్ లేదంటే డిస్పోజల్ గ్లాసులు పెట్టుకుంటారు సౌండ్ రావాలని. ఇదిగోండి మన పచ్చిమిర్చి మొక్కకైతే మంచిగా వచ్చేది తెలుసా కాయలు. నేను నిన్న తీసుకుపోయి దీంతో మిర్చిక సలం చేసే సూపర్గా ఉంది తెలుసా. ఒక్క మిరపకాయ కూడా వదిలేయకుండా మంచిగా తిన్నాము.
ఇదిగో నీ చెట్టుకు వచ్చే పూలు కూడా ఎంత మంచిగా అనిపిస్తాయో తెలుసా. ఇంకోండి వంకాయలు కూడా ఎంత ముద్దుగా ఉంటాయో. ఇప్పుడు వీటన్నింటికైతే దాన్ని డైల్యూట్ చేసుకొని స్ప్రే చేసుకుందాం. ఫస్ట్ అయితే మొక్కలకి వాటర్ చేసుకున్నాక స్ప్రే చేస్తాను. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా చూడండి. ఇవన్నీ నేను ఫస్ట్ పెట్టేటప్పుడు కిచెన్ వేస్ట్లో పెట్టుకున్నాను. అందుకే కిచెన్ వేస్ట్లో పెడితే మొక్క చాలా హెల్తీగా వస్తే గుర్తుపెట్టుకున్నాను. నార్మల్గా మట్టి వేసి ఎరువు వేసి పెట్టే కంటే కిచెన్ వేస్ట్ ఇప్పుడు మన ఇంట్లో వచ్చిన వేస్ట్ వేసి తీసుకొచ్చి పెట్టండి, మంచిగా ఏపుగా వస్తాయి. ఇదిగోండి పచ్చిమిర్చీలు చూడండి, గుత్తులు గుత్తులుగా మనకి భూమిలో పెట్టిన మొక్కలు ఎంత మంచిగా వస్తాయో అంతే మంచిగా వస్తాయి తెలుసా కాపు. దాంతోపాటు మనం వాటికి రెగ్యులర్గా కిచెన్ కంపోస్ట్ ఇచ్చుకుంటా ఉన్నాం కదా. చూడండి లోపల వెనకాల అక్కడ ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇవేమో సూర్యమిర్చి, అది కొంచెం పైకి ఇది కొంచెం కిందికి ఉంది. దీనిలో రెండు మొక్కలు ఉన్నట్టున్నాయి. ఒకటేమో సూర్యమిర్చి ఉంది, ఒకటేమో నార్మల్ మిర్చి. సూర్యమిర్చి అంటే నేను కాయలు పైకి చూస్తూ ఉంటాయి. ఇదిగోండి డ్రాగన్స్ కూడా బాగానే ఉన్నాయి మనకి. ఈసారి డ్రాగన్స్ ఒక సిక్స్టీన్ టు ఎయిటీన్ ఏమో ఉన్నట్టున్నాయి. ఇదిగోండి ఇలా మనకి డ్రాగన్స్ కూడా ఇలా పురుగు వస్తాయి చూడండి. ఈ పురుగు రాకుండా కూడా దీని దగ్గర ఘాటు వాసన వస్తుంది అనమాట. మనం ఇప్పుడు ఎల్లిగడ్డ పొట్టు వేస్తున్నాం కదా, ఆ యొక్క ఎల్లిగడ్డ పొట్టు ఏంటంటే ఘాటు వాసన వల్ల ఈ మొక్క దగ్గరికి ఎలాంటి పెస్ట్ అంటే దరిచేరదు, గుర్తుపెట్టుకోండి. ఫ్రూట్ ఫ్లైస్ కూడా రావు. అందుకోసం మనం ఇప్పుడు దొన్న మొక్కకి ఫ్రూట్ ఫ్లైస్ బాగా వస్తూ ఉంటాయి. ఆ ఫ్రూట్ ఫ్లైస్ రాకుండా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న దాన్ని అన్ని మొక్కలకి స్ప్రే చేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి మొన్న చామాకులు తీసుకెళ్ళి మన వినాయకుడి దగ్గర దీపారాధన చేసినప్పుడు మొత్తం ఆకులు పెట్టి చేసాము. ఎంత బాగున్నాయి అసలు. ఇదిగోండి వాటర్ లేవు, ఫస్ట్ అయితే వాటర్ పోసుకుందాము. పాపం అంత ఎండిపోయినట్టు అయిపోయింది. నిన్న ఏం చేశానంటే ఈ ఈ దొన్న మొక్కకి ఒక పెస్ట్ వచ్చింది, పెద్ద పెద్దగా ఉంది పురుగు. దానివల్ల ఈ యొక్క ఆకులు మొత్తం అన్నీ ఎండిపోయినాయి, కొమ్మలన్నీ ఎండిపోయినాయి. ఆ ఎండిపోయిన కొమ్మలన్నీ తీసేసాను. ఎందుకంటే మనము ఎప్పుడు రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను వన్ వీక్ నుండి వినాయకుడి దగ్గర బిజీగా ఉండడం వల్ల ఒక్కోసారి వాటర్ కూడా పోయలేదు. అందుకే దొండ చెట్టు మొత్తం డల్ అయిపోయింది. అంతా పురుగు వచ్చేసి దొండ మొక్కని మొత్తం అంతా తినేసి ఇంత పెద్దగా ఉంది ఆ పురుగు. నాకు మూడేమో కనిపించాయి, ఒక రెండింటిని చంపేశాను, ఇంకొకటేమో అది మళ్ళీ కిందనే పడిపోయింది అనమాట. అందుకే ఒకసారి చూస్తున్నా మళ్ళీ పురుగుందా అని. అదేంటంటే మొత్తం చెట్టు యొక్క కాండాన్ని తినేస్తుంది. అందుకే ఇదిగోండి ఎక్కడ చూసినా అంత మన దగ్గర గ్రీనరీగా ఉన్నటువంటి మొక్క అంత డల్ అయిపోయింది. మరి టమాటా మనం ఈ కలర్ వచ్చినా సరే లోపల మంచి పండు పడుతుంది తెలుసు, ఎంత బాగుంటాయో. నల్లేరు ఇంకోటి, అయ్యో నేను నిన్న వాటర్ పోసినప్పుడు లోపల ఉన్నటువంటి విత్తనాలన్నీ బయటకు వచ్చినట్టున్నాయి. నల్లేరు ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ వస్తుంది. మొన్న మొత్తం అంతా నల్లేరు కట్ చేసేసాను కదా, మళ్ళీ ఇప్పుడు క్రూనింగ్ చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా చిగురు వస్తుంది. మనం పచ్చిమిర్చీలు చూడండి ఎంత బాగా ఉన్నాయో. మనము వాటికి రెగ్యులర్గా ఏదో ఒక లిక్విడ్, అయ్యో ఇది అయిపోయిందా, యాక్చువల్లీ నేను దీన్ని మొన్న ఇలా ఉంటే ఇలా అన్నాను, దాని పని అయిపోయింది. ఇది కూడా పెరగట్లేదు, ఇది ఒకటే పెరుగుతుంది. వినాయక చవితి వరకు వస్తుంది అనుకున్నాను, రాలేదు, ఒకటి పోయింది. అంతే, నా ఆశను ఒక్కసారి కూడా హ్యాపీగా ఉంచదు నా లైఫ్, అంతే అనిపిస్తుంది. మోరు మొన్ననే అన్న, మమ్మీ నువ్వు కాలు మొత్తం నీ చేతికి వచ్చేదాకా దాని గురించి హ్యాపీగా ఫీల్ అవ్వకు, మళ్ళీ పోయిన తర్వాత బాధపడతావు, ఏడుస్తావు మమ్మీని. నేను పూత వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అయిన రోజే అన్న నా కొడుకు. నా సంతోషం గురించి తెలుసు కదా. ఇదిగోండి ఇక్కడ ఒక పూత వస్తుంది, ఇక్కడ ఇంకొకటి ఉంది. ఆ రోజే అన్నాడు, మమ్మీ నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వకు, నువ్వు హ్యాపీగా ఫీల్ అయితే అసలు జరగదు, మళ్ళీ తర్వాత ఏడుస్తావు మమ్మీ అని. నిన్న నిజమే తెలుసా, వినాయకుడు మా ఇంట్లో విన్న వినాయకుడిని నిమజ్జనం కోసం అని తీసుకెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా కుదరలేదని ఇంకా మళ్ళీ ఇక్కడ ఇంటి దగ్గర ఉన్నటువంటి మన పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేసి వచ్చారు. ఆ రోజు నేనైతే ఎంత ఏడ్చినా, ఎంతసేపు ఏడ్చాను. మా మమ్మీ ఎందుకు ఏడుస్తావు, సినిమా ఏదో చూస్తూ ఏడిస్తే, మమ్మీ ఆ సినిమా మమ్మీ రియల్ కాదు మమ్మీ అంటే, తర్వాత నైట్ పడుకుంటే చెప్పా, నాన్న వినాయకుడు పెట్టేసి వచ్చామని ఏడిపోవచ్చు. నా మమ్మీ దానికోసం కూడా ఏడుస్తారా, మళ్ళీ వినాయకుడు వస్తాడు కదా మమ్మీ అని. అంతే, ఏదైనా బాగా ఎఫెక్షన్ పెంచుకుంటే అలానే ఉంటుంది అనిపించింది. దొండి దొండకాయలు తెంపుకుని దొండకాయలు కూడా తెంపేసుకొని స్ప్రే చేసుకుందాం. ఏమైనా తెంపుకోవాల్సినవి ఉంటే తెంపేసుకున్న తర్వాత స్ప్రేయింగ్, ఫస్ట్ నీళ్ళు పోస్తాను, నీళ్ళు పోసిన తర్వాత స్ప్రేయింగ్ చేద్దాము. అందుకని ఈ బాటిల్స్ అన్నీ హ్యాంగింగ్ పాట్స్లా పెడదాం అనుకున్నా, ఈ రెండు రోజులు ఆ పని చేసేసుకోవాలి. ఎందుకంటే పాపం నీళ్ళు లేక పారిజాతం మొక్క చూడని పాపం కోడి మెడలేసింది. మొక్కలు ఇలా చూస్తుంటే అయ్యో అమ్మ నాకు నీళ్ళు పోయలేదమ్మా, ఆకలేసిందమ్మా, ఎందుకమ్మా ఇట్లా చేస్తావు అన్నట్టుగా అనిపిస్తుంది తెలుసా మొక్కలను చూస్తే. అన్నిటికీ ఫస్ట్ అయితే నీళ్ళు పోసుకొచ్చుకుందాము. ఫస్ట్ నేను నా కడుపులో కొన్ని నీళ్ళు పోసేసుకుని మొక్కలు కూడా వాటర్ పోసుకుందాము. రేపైతే ఊడుస్తాను ఫ్రెండ్స్, ఈరోజు ఊడుద్దాం అనుకున్నా కానీ ఈరోజు కుదరదు, రేపు ప్రొద్దున్నే వచ్చేసి ఊడ్చేసుకుందాము. ఫస్ట్ అయితే నీళ్ళు పోసుకొని స్ప్రే చేసుకున్న తర్వాత రేపైతే ఊడ్చే పని చేసుకుందాము. రెగ్యులర్గా మనం వారంలో రెండుసార్లు మూడు సార్లు స్ప్రే చేస్తే మళ్ళీ కూడా డ్రాగన్ అయితే పూత వస్తుంది నేనైతే నమ్ముతున్నాను. మనం ఎంత ఎక్కువ స్ప్రేయింగ్ చేస్తే మొక్కలు అయితే అంత రిజల్ట్ అయితే చూపిస్తున్నాయి, అదొకటి అబ్జర్వ్ చేశాను. మనం వాటికి ఎంత ఇవ్వాలో అంతకు మించి ఇస్తే అవి మనకు అంతకు మించి ఇస్తాయి. ఇదిగోండి దీనికి ఒక కవర్ పెట్టేస్తాను. మస్క్ మిల్లన్లు అయితే ఇప్పటికీ ఐదు ఆరు వచ్చినాయి, అన్నీ కూడా ఫ్రూట్ ఫ్లైస్ మింగేస్తున్నాయి, ఒక్కదాన్ని కూడా బతకనిస్తలేదు. మొన్నటినే అనుకుంటున్నాను దీనికి ఒక కవర్ అన్న పేపర్ అన్న కట్టేసేయాలని, ఫ్రూట్ ఫ్లైస్ వెళ్ళకుండా. ఇప్పుడు ఆ పని చేసిన దానికి ఒక కవర్ పెట్టేసి క్లోజ్ చేద్దాం.